ఇదే సందర్భంలో ఇంకో సందేహం రావచ్చు, ఇంట్లో భైరవుడి యొక్క ఫోటో పెట్టుకోవచ్చా అని. చాలామంది అడిగారు కూడా ఈ విషయాలు. మనం ఏ దేవత, అది ఉగ్రదేవత కావచ్చు, శాంత దేవత కావచ్చు, ఏ దేవత యొక్క చిత్రపటాన్నైనా మనం పెట్టుకోవచ్చు. చిత్రపటంలో చైతన్యం ఎప్పుడూ కూడా ఆపాదించబడదు. మనం అనుకుంటాం దండ వేసి దానికి చైతన్యం ఉందేమో అని, దాంట్లో చైతన్యం ఆగదు. విగ్రహమైనా యంత్రమైనా ఉంటే కనుక వాటిల్లోనే చైతన్యం ఆగుతుంది. మరి చిత్రపటం దేనికండి అంటే మనం మనసు చలించిపోకుండా, ఇతరమైనటువంటి దృష్టి, రకరకాల ఆలోచనలు మన మీద ప్రభావం చూపించకుండా, ఎప్పుడైతే దృష్టి పక్కకి వెళ్ళిపోతుందో అప్పుడు ఆ చిత్రపటం కేసి చూస్తే మళ్ళీ అని చెప్పి ఆ యథాస్థితికి వచ్చి జపాన్ని నిర్వర్తించడం కోసం లేదా పూజాధికారులు నిర్వర్తించడం కోసం చిత్రపటం తప్ప వేరే ఉద్దేశం లేదు. కాబట్టి భైరవుడికి సంబంధించిన చిత్రపటం కావచ్చు, దేవీ దేవతల్లో రజోగుణం కలిగినటువంటి అమ్మవార్ల యొక్క చిత్రపటాలు కావచ్చు పెట్టుకోవచ్చు. దానికి ప్రత్యేకంగా విశేషమైన ఆరాధనలు చేసేయకూడదు. ఎందుకంటే చిత్రపటానికి పూజ అనేది ఏం చెప్పబడలేదు, అది మన మనస్సుని నియంత్రించుకోవడానికి చెప్పబడింది. యంత్రము, విగ్రహము ఈ రెండూ కూడా శక్తిని నిశ్చలంగా కేంద్రీకృతం చేసుకోగలుగుతాయి. తద్వారా మనకి యజ్ఞఫలం ఎప్పుడు కావాలంటే అప్పుడు అందించగలుగుతాయి.